అతిథులు మనవి. బహుజన ఉద్యమ వీరుడు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ గారి విగ్రహావిష్కరణ కాబోతుంది. మహనీయులందరి చేతుల మీదుగా మనందరి స్వహస్తాలతో JAGTIAL గడ్డ పైన వెలిసినటువంటి శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపయ్య గౌడ్ విగ్రహావిష్కరణ మన ముఖ్య అతిథుల స్వహస్తాలతో ఆవిష్కరించుకోవడం జరిగింది. జై జై గౌడన, జై జై గౌడన, జై గౌడన, జై గౌడన. సర్దార్ సర్వాయి పాపయ్య ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
జై గౌడన్న, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, జై గౌడన్న, జై జై గౌడన్న. ఇప్పుడు మన ముఖ్య అతిథులు మనల్ని ఉద్దేశించి వారి విలువైన
జై సర్వాయి పాపన్న, జై సర్వాయి పాపన్న.
telangana గట్టు మీద తల్లి తాడి చెట్టు మీద పొద్దువై
ఈనాటి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణకు వచ్చినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. మరి మరి మన JAGTIAL జిల్లా ఇటు ప్రభాకర్ అన్న, అలాగే మా MLA సంజయ్ కుమార్ గారు ఇద్దరు కలిసి.
ఎందుకంటే ఒక మంత్రి హోదాతో మీరు ఇక్కడికి రావడం ఇది మాకు, అది కూడా మన సర్వాయి పాపన్న గోల్కొండ కిలాని ఏలిన మన మహారాజు గారి విగ్రహావిష్కరణ మన JAGTIAL జిల్లా నడిబొడ్డున మీరు మీ చేతుల మీదుగా జరగాలని మా అందరి గౌడన్నల కోరికలు చాలా రోజులకెళ్ళి ఉండే దానికి మాకు పూర్తిగా అభావం మన MLA సంజయ్ అన్న గారు, మన రాజేశం గౌడ్ గారు, అన్న రమణన్న అయితే మాకు ఒక రకంగా గౌడన్న అనే పిలుచుకుంటాము రమణన్నని. అంత అందరూ దగ్గర వ్యక్తుల ద్వారా ఈరోజు ఓపెన్ చేయడం చాలా సంతోషం. నాకు ఒకటి మాకు ఒకటే ఈ అందరికీ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి మంత్రి గారి హోదాలో కాబట్టి నేను మా గౌడన్న కాకుండా ఒక మంత్రి హోదాలో మన అన్నని ఒకటే వేడుకుంటున్నా. ఇక్కడ MLA గారు కూడా ఉన్నారు కాబట్టి అన్న ఇంతకుముందు చెప్పిండు ఈత చెట్లు పెంచమని చెప్తున్నాడు, వనం పెంచమన్నాడు. మేము అందరం కూడా దానికి కట్టుబడి ఉంటాము, చెట్లు తీసుకుపోతాము, ఖచ్చితంగా పెడతామని మీకు హామీ ఇస్తున్నాము. అలాగే ఒక్కసారి మనకు జగిత్యాలలో నడిబొడ్డున మాకు ఒకటి గౌడ హాస్టల్ కావాలి. గౌడ హాస్టల్ కోసం పిల్లలు చాలా మంది సఫర్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ MLA గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, అన్న ఎమ్మెల్సీ రమణ గారు ఉన్నారు. మీ అందరూ తలుచుకుంటే మాకు ఒక ల్యాండ్ ఇప్పించి దానికి కన్స్ట్రక్షన్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ MLA గారు సంజయ్ గారు ఉన్నారు కాబట్టి కూడా వారిని కూడా వేడుకుంటున్నా. మంత్రి గారు ఒక మాట మా MLA గారికి కలెక్టర్ గారికి చెప్తే మాకు అయిపోతుందని మాకు మాకైతే అనిపిస్తున్నది. గట్టిగా చెప్తే సంతోష మాకైతే ఆ గౌడ హాస్టల్ ఇప్పించగలరని చెప్పేసి మేము అందరు మిమ్మల్ని కోరుకుంటున్నాము.
సమయం లేదు కాబట్టి ఒకటే ఒక అతి ముఖ్యమైన విషయం, నాకు ఒక మంచి అవకాశం. ఈనాడు గౌరవ మంత్రివర్యులు మా కుటుంబ సభ్యులు లాంటి వారైన పొన్నం ప్రభాకర్ గారి సమక్షంలో మా డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారు ఏదైతే కోరిక కోరినరో గౌడన్నలకు హాస్టల్కు స్థలం కావాలని, మరి దాని విషయంలో తప్పకుండా చేద్దామని తెలియజేస్తూ, ఎప్పుడైనా అడిగినప్పుడు మరి పెద్ద మనిషి వచ్చినప్పుడు ఇంకా నాలుగు ముచ్చట్లు మాట్లాడతాం. JAGTIAL అన్ని వర్గాల ప్రజలకు గెలిపించాను నేను. జగిత్యాలలో స్థలం ఇదివరకే ఐడెంటిఫై ఉన్నది. కలెక్టర్ గారు అప్పుడు యాస్మినా భాష ఉన్నప్పుడు అన్ని కుల సంఘాలకు కూడా ఎకరం ఎకరం చొప్పున తీసి పెట్టారు. దాన్ని కొంచెం చదును చేసి మనం లేఅవుట్ చేసుకుంటే ఇక ఒక కులంకి ఇచ్చారు ఒక కులంకి లేదనకుండా పద్మశాలి కావచ్చు, గౌడన్నలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, మైనార్టీ కావచ్చు, ఆ స్థలం ఉన్న దాన్ని మీ ముందు పెడతా పేపర్ తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి దానికి కొన్ని నిధులు ఇస్తే Jagtial కరీంనగర్ రోడ్డుకు దగ్గరనే ఉంటుంది. అక్కడ అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ కూడా మొన్ననే పూర్తయింది. రేపో ఎల్లుండో అందరం కలిసి ప్రారంభిస్తాం. రమణన్న గారు మేమందరం కూడా అవసరమైతే మంత్రి శ్రీధర్ బాబు గారిని కూడా ప్రోత్సహిస్తాం. అప్పుడు పొన్నం ప్రభాకర్ గారు కూడా వస్తే నేను ఆహ్వానిస్తా. అప్పుడు చూసి దాన్ని సెటిల్ చేస్తే అన్ని వర్గాల ప్రజలకు ఒక మంత్రిగా న్యాయం చేసినట్టు అవుతుంది. ఇది నా కోరిక. మరి రాజేశం గౌడ్ గారు, రమణన్న గారు నా పక్షాన, మా ముగ్గురు పక్షాన ఈ వేదిక ముందు మంత్రి గారిని కోరుతా ఉన్నాను.
అందరి పక్షాన ఇక ఒకే ఒకటి, ఈ సమస్యలు మీరు క్షుణ్ణంగా తర్వాత మీటింగ్ పెట్టి గౌడ సమస్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని తీర్చిన ప్రయత్నం చేయండి. మా సంజయ్ MLA మా ఇద్దరి పక్షాన ఒకటి ఇన్విటేషన్ ఉంది. మా ఊరు ఇద్దరు ఒకటే ఊరు కాబట్టి మేము పది సంవత్సరాల కింద ఈత చెట్లు, తాటి చెట్లు ఆ గౌడ సంఘం వాళ్ళందరూ కొని అప్పుడు MLA లేకుండా సంజయ్ గారు లక్ష ఇచ్చారు, అప్పుడు పద్మనాభ గౌడ్ వచ్చిండు. కాబట్టి మీరు తప్పనిసరి చూడండి, ఎందుకంటే లైన్ పెట్టి ఈత చెట్లు పెంచి ఇవన్నీ బయటకు పెంచే పరిస్థితి చేసినాం. మీరు మీరు ఇంకో మాట, ఈ తాటి చెట్లు ఇచ్చినట్టు హైదరాబాద్ కూడా కొనుక్కుంటారని, కాబట్టి దానికి ప్రత్యేకించి టైం కేటాయించిన కోరుకుంటూ.
పూర్వం మన చంద్రశేఖర్ గౌడ్ గారు అన్నట్టుగా జగిత్యాలలో గౌడ వసతి గృహానికి గతంలో ప్రతిపాదించినటువంటి MLA ప్రతిపాదించిన స్థలాన్ని కేటాయిస్తూ నిధులు మంజూరు చేసి గౌడన్నల యొక్క మనసు మరొకసారి చూరగొనాలని చెప్పని ప్రభాకర్ గారు విజ్ఞప్తి చేస్తూ, ఆదర్శ పురుషులైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న ఆశయ సాధన కొరకు ప్రతి ఒక్కరు కృషి చేద్దామని చెప్పని ఈ విగ్రహాన్ని ఏ విధంగా ఆవిష్కరించుకున్నామో ఆ విగ్రహంలో ఉన్నటువంటి ఆయన ఆత్మను మనందరిలో కూడా ప్రతిష్ఠింపజేసుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి బహుజనులకు మరింత సేవ చేద్దామని చెప్పని ఆనాడే వారి యొక్క ఆశయ సాధన సిద్ధిస్తామని చెప్పని భావిస్తూ ఆహ్వానించినటువంటి నిర్వాహకులు ధన్యవాదాలు. జై హింద్, జై బీసీ. తులా ఉమా.
కోరుకుంటారు. గట్టిగా చప్పట్లతోని అన్న కూడా అనౌన్స్ చేస్తాడు. ఈ చౌరస్తా పేరు సర్వాయి పాపన్న చౌరస్తా అని చెప్పేసి మనం అందరం పిలుచుకుందామని చెప్పి ఆశిస్తున్నాను. ఇప్పుడు పొన్నమన్న పొన్నమన్న మాట్లాడుచు కోరుతున్నాను.
పెద్దలు పెద్దలు గౌడ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని సర్వాయి పాపన్న జంక్షన్లో ఆవిష్కరించుకున్న సందర్భంగా మీరు అధికారికంగా మున్సిపాలిటీకి లేఖ రాసిన బోర్డు పెట్టి వీళ్ళందరికీ విజ్ఞప్తి చేసి సర్వాయి పాపన్న జంక్షన్ అంటే పేరు నా అంతటా ఆటోమేటిక్గా సర్వాయి పాపన్న జంక్షన్ అయిపోతుంది. ఇవా ఇవాళ నుంచి దీన్ని సర్వాయి పాపన్న జంక్షన్గా తీసుకొని పిలిచే విధంగా నామకరణం మనమే చేస్తా ఉన్నాం. దీని అందరు ఇప్పటి నుండి సర్వాయి పాపన్న జంక్షన్గా చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. సర్వాయి పాపన్న బహుజన నాయకుడు.
వృత్తిరీత్యా కళ్ళుగీత కార్మికుడైనా ఆయన సైన్యం సైన్యంలో అన్ని రకాల సామాజిక న్యాయాన్ని పాటించి గోల్కొండ కోటను జయించినటువంటి వ్యక్తి. ఈరోజు కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తు లోపల అధికారం వైపు బహుజనులంతా పోవాలనడానికి ఆయన విగ్రహం మనందరికీ స్ఫూర్తినిస్తుందని ఆకాంక్షిస్తా ఉన్నారు. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళ చరిత్ర, వాళ్ళ స్ఫూర్తిదాయకమైన పోరాటం, వారి యొక్క భవిష్యత్తును మనం ఆలోచన చేయడానికి ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మన జీవితంలో మార్పులు చేర్పులు చేసుకొని ఒక పట్టుదలతోటి వాటి అన్నింటినీ అధిగమిస్తామనే ఆలోచనతోటే ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెట్టినా, రాజీవ్ గాంధీ గారు పెట్టినా, ఇందిరాగాంధీ పెట్టినా, మహాత్మా గాంధీ గారు పెట్టినా, నెహ్రూ పెట్టినా, అలాగనే సర్వాయి పాపన్న విగ్రహం పెట్టినా బహుజనుల కొరకు సర్వాయి పాపన్న ఏ విధంగా పోరాటం చేసినాడు, బహుజనులను ఏ విధంగా వెంటేసుకొని ఆనాడు ఒక భీకర పోరాటం చేసిండో మీ అందరికీ తెలుసు. ఆనాడు కత్తులు, డాళ్ళు, తుపాకులు, గుర్రాలుండే. ఇవాళ వాటి స్థానంలో ప్రజాస్వామిక వ్యవస్థ ఏర్పడ్డది. ప్రజాస్వామిక వ్యవస్థల సోషల్ మీడియా కావచ్చు, లేదా బహుజనులకు సంబంధించినటువంటి ఒక స్ఫూర్తి భావజాలాన్ని పెంపొందించే విధంగా చేపట్టడం కావచ్చు, మన వాళ్ళకి ఇంటర్నల్గా మద్దతు చేసుకోవడం కావచ్చు, రాజ్యాధికారాన్ని ప్రజాస్వామికంగా ఓటు హక్కు ద్వారా వినియోగించుకునే విషయం కావచ్చు, పరిస్థితులు మారిన దృష్ట్యా ఈ ప్రజాస్వామిక విధానం లోపల ఆనాటి బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కావచ్చు, సర్వాయి పాపన్న గారి ఆలోచన ముందుకు తీసుకుపోవాలని సందర్భంగా కోరుతా ఉన్నా. తప్పకుండా పెద్దలు చెప్పినట్టుగా కులపరమైనటువంటి వృత్తిపరమైన అంశాలు ఉన్నాయి. కులం వృత్తి ఈరోజు డైవర్షన్ అయి విద్యా అవకాశాలు పెరిగి ఉపాధి మార్గాలు, ఉన్నత విద్యలు, ఉద్యోగ అవకాశాలు కూడా పోతా ఉన్నారు, పోవాల్సిన అవసరం ఉంది. ఉన్న వృత్తిపరమైన దాని లోపల చెట్లను పెంచడానికి సంబంధించి పెద్దలు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తెలంగాణ వ్యాప్తంగా నలభై లక్షల ఈత మొక్కలు, ఐదు లక్షల తాటి మొక్కలు రెడీగా ఉన్నాయి. నేను సంఘాలందరూ రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే మీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా అంతా ప్రభుత్వం తరఫునే ఉపాధి హామీ కింద మొక్కలు పెట్టడంతో పాటుగా పెంచేదాకా వాళ్ళదే బాధ్యత. కొంత మీరు సమన్వయం చేసుకొని ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు పెట్టుకొని భవిష్యత్ తరానికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపట్టాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. అటు రాజకీయాల్లో, ఇటు ఉపాధి పరంగా, అంతేవిధంగా మిమ్మల్ని అందరూ ఒక పూట తిన్నా తినకపోయినా ఈరోజు మన సర్వే జరిగింది. కుల సర్వే జరిగినప్పుడు దాని లోపల ఎక్స్పర్ట్ కమిటీ నివేదిస్తే ముఖ్యంగా విద్య లేకపోవడమే పేదరికానికి కారణం, విద్య లేకపోవడమే పోటీ ప్రపంచంలో మనం తట్టుకోలేకపోవడం. కాబట్టి మీరు మీ పిల్లల్ని గట్టిగా చదివించుకొని ఉన్నత స్థానాలు తీసుకుపోయే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి ఆలోచన విధానంతో కొనసాగే మనం ఇక్కడ గౌడ హాస్టల్కి సంబంధించిన స్థలాన్ని గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరుతాం. దాంతో పాటుగా నిధులు కేటాయించడానికి మరి గౌరవ శాసనసభ్యుల్ని, శాసన మండలి సభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, ప్రభుత్వాన్ని కూడా కోరి దానికి సంబంధించి నిధులు కేటాయించే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కొంత పని ఒత్తిడి వల్ల పూర్తి సమయాన్ని కేటాయించలేకపోయినా ప్రత్యేకించి కార్యక్రమానికి వచ్చినాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ వస్తాం. అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, పద్దెనిమిదవ తేదీ సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి చేతుల మీదుగా, మిగతా పెద్దలందరి చేతుల మీదుగా మొన్ననే స్థలాన్ని ఫైనల్ చేసినాం. పద్దెనిమిది నాడు అక్కడ సర్వాయి పాపన్న విగ్రహానికి ఫౌండేషన్ వేస్తున్నామనే శుభవార్త కూడా మీ ద్వారా తెలియజేస్తూ, ఒక సంవత్సరం అద్భుతంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మనకు సంబంధించినటువంటి అన్ని రకాల ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి విధంగా ప్రజలకు భవిష్యత్ తరానికి తెలిసే విధంగా కార్యాచరణ తీసుకుంటున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం మీ అందరికీ మరొక్కసారి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జంక్షన్ నుంచి మీ అందరికీ నా శుభాకాంక్షలు, విగ్రహ ఆవిష్కరణ అభినందనలు. తప్పకుండా ఈ స్ఫూర్తితోటి వర్షాలు పడతా ఉన్నాయి, తప్పకుండా తాటి ఈత వనాలను పెంచాలని కోరుతూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
చేయాలని ఈ సందర్భంగా కోరుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you one and all.
ఆత్మగౌరవాని వయ్య కైలాసపూరు కోట సర్వాయి పాపన్నని పోరాట ఊటనే సర్దార్.
వెళ్ళడం జరిగింది. ఇంకా మన తొల ఉమక్క గారు ఈ కార్యక్రమానికి రావడం మాకు ఎంతో సంతోషకరణీయం. బహుజన బిడ్డ ఉద్యమ నాయకురాలకి ధన్యవాదాలు.